హాయ్ ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. మనం ఈ వీడియోలో గోదావరి జిల్లా స్పెషల్ చేపల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూసేద్దామండి. ఈ చేపల పులుసుని డిఫరెంట్ వేలో మనం ప్రిపేర్ చేసుకుందాము. డిఫరెంట్ వే అని ఎందుకన్నానంటే అందరూ మామూలు కర్రీ వండినట్లుగా వండేస్తారు, కానీ ఇక్కడ ఈ వీడియోలో నేను చేపల పులుసుని మన పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఏ విధంగా వండేవాళ్ళో నేను చూపిస్తానండి. అంటే మనం ఈ పులుసుని కలిపి పెట్టి వండుతాము. ఈ విధంగా కలిపి పెట్టిన చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనకి కర్రీ కూడా మంచిగా ఈ పీసెస్ అన్నీ కూడా కరెక్ట్గా బాయిల్ అవుతాయండి, ముక్కలు విడిపోకుండా. ఇక్కడ ఈ విధంగా రైస్లోకి ఈ చేపల పులుసు అయితే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. అదేవిధంగా మనకి చికెన్, మటన్ వీటితో పోల్చుకుంటే ఫిష్ అనేది హెల్త్కి చాలా మంచిది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి మనకి హార్ట్కి అయితే చాలా మంచిదండి ఫిష్. సో ఈ చేపల పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూసేద్దామండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ విధంగా నేను ఫస్ట్ ఆనియన్స్, చిల్లీస్ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. చిల్లీస్ని నేను చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బారుగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక మీడియం సైజు టొమాటోని కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఫిషెస్ని అయితే చక్కగా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేయించుకొని తెచ్చుకున్న తర్వాత నీట్గా సాల్ట్ మరియు నిమ్మకాయ ఉపయోగించి మనం కళ్ళుప్పునైతే ఉపయోగించి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. నీచు వాసన అనేది అసలు ఉండనే ఉండదు. ఈ విధంగా మనం నిమ్మకాయ సాల్ట్తో గనక క్లీన్ చేసుకుంటే అసలు నీచు వాసన అనేది ఉండదు, చాలా నీట్గా ఉంటాయి పీసెస్. ఈ విధంగా అయితే పీసెస్ని నీట్గా క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం చింతపండుని ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే ఈ విధంగా ముందుగానే నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. మెయిన్ చింతపండు పులుసు ఏ విధంగా పోస్తామనేది ఈ పులుసుకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను ఒక కొత్తిమీర కట్టనైతే తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకొని క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టుకొని ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్నానండి.
ఇప్పుడు మసాలా దినుసులకు వచ్చేసి ఇక్కడ 2 స్పూన్లు ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, అదేవిధంగా ఒక 3-4 లవంగ మొగ్గలు, నెక్స్ట్ జీలకర్ర ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నానండి. వీటితో పాటుగా మనం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ గసగసాలను కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఈ మసాలా దినుసులు అనేది మన పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఈ విధంగానే చేపల పులుసునైతే ప్రిపేర్ చేసేవాళ్ళండి. ఇక్కడ నేను చూపిస్తున్న దినుసులన్నింటినీ కూడా చక్కగా రోట్లో ఈ విధంగా అయితే దంచుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా రోట్లో కనుక దంచుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చింతపండు నేను ముందుగానే నానబెట్టుకున్నాను కదా, దాని నుంచి అయితే ఈ విధంగా మనం పిప్పి అంతా వడగట్టుకొని ఈ విధంగా పులుసునైతే రెడీగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక వెడల్పాటి పాత్రనైతే తీసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా చేపల కర్రీకి మనకి వెడల్పాటి పాత్ర అయితే చాలా మంచిగా పీసెస్ అనేవి ఏ పీస్కి ఆ పీసు మంచిగా బాయిల్ అయిపోతాయి, ముక్క అనేది విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా కలిపి పెట్టుకుంటున్నాం కాబట్టి మనం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ వేలో చూపిస్తున్నానండి నేను. ఈ విధంగా లోతు తక్కువగా ఉన్నది మరియు వెడల్పాటి పాత్రను అయితే తీసుకొని అందులో ఫస్ట్ ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకొని తర్వాత ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ 3-4 స్పూన్స్ వరకు నేను యాడ్ చేస్తున్నాను. కారం కూడా రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మన టేస్ట్ అంతా కూడా మనకి కారం మరియు చింతపండు పులుపు దీన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం కలిపి పెడుతున్నాం కాబట్టి ఆయిల్ అనేది ఇందులోనే యాడ్ చేసేసుకోవాలండి. ఒక 5 టీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఇక్కడ నీచు వాసన రాకుండా ఉండాలంటే మెయిన్ ఈ నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, కారం కూడా ఎక్కువే పడుతుందండి. మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కారము, ఆయిల్, సాల్ట్ ఇవన్నీ కూడా చేప ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు చింతపండు పులుసునైతే యాడ్ చేసుకోవాలండి. పిప్పి అనేది ఈ విధంగా మనం చెయ్యి అడ్డు పెట్టుకొని పిప్పినంతా సపరేట్ చేసేసుకొని చక్కగా చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఈ పులుసును కూడా మనకి ఎంత కావాల్సితే అంత పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర కూడా నేను సన్నగా తరిగి పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను కదా, ఆ కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు చింతపండు పులుసుని అడ్జస్ట్ చేసుకొని ఎంత పులుసు కావాల్సితే అంత పోసుకొని మనం ఈ విధంగా అయితే కలిపి పెట్టేసుకొని కర్రీ మొత్తాన్ని కూడా చక్కగా స్టవ్ ఆన్ చేసుకొని పాత్రను అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా అయితే చేపల పులుసుని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కర్రీ అనేది మనం ఉడికించుకోవాలి. మూతనైతే పెట్టేసుకొని కర్రీని ఉడికించుకోవాలండి. చేప ముక్కలు హైలో పెడితే మామూలుగా ముక్కలు విడిపోతాయి అని అనుకుంటాము, కానీ ముక్కలు చక్కగా మనం వెడల్పాటి పాత్రను అయితే తీసుకున్నాం కాబట్టి ఏ పీస్కి ఆ పీసు మంచిగా కుక్ అవుతాయి. ఈ విధంగా అయితే చక్కగా పులుసు అనేది మరుగుతున్నప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా దినుసులన్నింటినీ ఫైన్ పౌడర్లా చేసి రెడీగా పెట్టుకున్నాం కదా. ఈ మసాలా దినుసులు అనేది మరింత చక్కటి టేస్ట్ని అయితే మనకి ఇస్తుంది. ఈ ఫ్లేవర్ అయితే అసలు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో పులుసు ఉన్నప్పుడు మనం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసే విధంగా మనం క్లాత్ సహాయంతో ఒకసారి పాత్రను అంతటినీ కూడా మొత్తం తిప్పుకోవాలండి. మనం గరిటె అనేది యూస్ చేయకూడదు. అలా యూస్ చేస్తే మొత్తం పీసెస్ అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. సో చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది గుమగుమలాడే టేస్టీ టేస్టీ గోదావరి స్పెషల్ చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు టేస్ట్ కనుక చూసారంటే మళ్ళీ వదలకుండా మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. మనం వీక్లీ వన్స్ అయినా సరే ఈ విధంగా ఫిషెస్ తెచ్చుకొని, మనకు నచ్చిన ఫిషెస్ అయితే తెచ్చుకొని ఏ ఫిష్ అయినా సరే ఈ విధంగానే పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ రైస్లోకి అయితే ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పీసెస్ని అయితే మనం నంచుకొని చక్కగా తినేయచ్చండి. హెల్త్కి కూడా ఫిష్ చాలా మంచిది కాబట్టి అందరూ నేను చెప్పిన విధంగా ఈ విధంగా కలిపి పెట్టుకొని పులుసుని అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది గోదావరి స్పెషల్ చేపల పులుసు అండి. ఇక్కడ ఏ ఫిష్ తీసుకున్నా సరే ఈ విధంగా కలిపి పెట్టుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వీడియోని అయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.